నవరాత్రి నవరాత్రి గురించి మాట్లాడదాం. నవరాత్రులు అంటే ఏంటి? తొమ్మిది అమ్మవార్లు కాదు, తొమ్మిది శక్తులు, తొమ్మిది గ్రహాలు, నవరసాలు. ఈ అమ్మవారిని పూజిస్తే, ఆ అమ్మవారిని పూజిస్తే, ఈ నైవేద్యం పెడితే, ఈ దానం పెడితే, ఇవన్నిటికీ మూలం ఏంటంటే మన బిహేవియర్, మన పనితత్వం. అంటే మనం కష్టపడుతున్నాము, మనకు ఒక టాలెంట్ ఉంది, దాంతోపాటు మనకు అదృష్టం కావాలి, ఇవన్నీ కలిసి రావాలి. నువ్వు రోజుకి పద్దెనిమిది గంటలు పని చేయాలి. ఆ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారిని పూజిస్తే వస్తుంది ఆలోచన. అమ్మవారిని పూజిస్తే టాలెంట్ని ఎలా పెంచుకోవాలో అమ్మవారు ఐడియాని ట్రిగ్గర్ చేస్తుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. అమ్మవారిని పూజించేది అవకాశాల కో అవకాశాల కోసం కాదు. మీరు అవకాశాన్ని తెచ్చుకోవాలి, లేకపోతే మీరే నడుచుకుంటూ అవకాశం దాకా వెళ్ళాలి. ఆ సద్బుద్ధి అనేది మీకు పుట్టాలంటే మీరు అమ్మవారిని ఆశించాలి. మొత్తం మీరే చేయాలి. కష్టం, టాలెంట్, అదృష్టం, అవకాశం తెచ్చుకోవడం, వెంట వెంటనే అవకాశాలు తెచ్చుకోవడం, ఎదగడం, ఒక స్థాయిలో నిలబడడం, ఇవన్నీ ఆలోచనలు మీకు రావాలంటే అమ్మవారిని పూజించాలి. పని మీరే చేయాలి, ఫలితం మీదే. కానీ ఆలోచన రావడం అనేది అమ్మవారు మాత్రమే చేయగలరు. సరైన ఆలోచనలు వస్తేనే మనిషి ముందుకెళ్తాడు. నీ దగ్గర ఎన్ని డబ్బులున్నా దురాలోచనలు వస్తే జైలు పాలవుతావు, జీవితంలో ఫెయిల్యూర్ అవుతావు. నువ్వు పేదవాడివైనా సరైన ఆలోచనలు వస్తే ఒక చిరంజీవిలాగా, ఒక అబ్రహం లింకన్ లాగా, ఒక విరాట్ కోహ్లీ లాగా, ఒక శిఖరం లాగా నువ్వు ఒక నుంచుంటావు. అంటే ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, సరైన ఆలోచనల కోసం, సరైన డైరెక్షన్ కోసం మనం అమ్మవారిని ఆరాధిస్తాము. వచ్చేది చిన్న ఆలోచనే, కానీ చిన్న ఐడియాని మన జీవితాన్ని మారుస్తుంది. ఒక్క చిన్న ఐడియా మనిషి జీవితం రోజు పొద్దున లేవంగానే ఒక ఐడియా, సరైన ఐడియా వస్తేనే జీవితం మారుతుంది. ఏమి అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎలా అమ్మాలి, పార్ట్నర్షిప్ చేయాలా వద్దా, సరైన నిర్ణయాలు సరైన సమయానికి తీసుకోవాలంటే ఆ ఆలోచన రావాలి కదా మీకు. అప్పుడు ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు తప్పు ఆలోచన తీసుకుంటే ఒక అడుగు కింద జారిపోతాం కదా, జీవితం అక్కడ ఆగిపోతుంది, మళ్ళీ డిప్రెషన్లో పడతాం. ఇవన్నీ దాటి ముందుకెళ్ళి మనం విజయం సాధించాలంటే ఈ నవరాత్రులు నవదుర్గ అమ్మవార్లని పూజిద్దాం, నవధాన్యం నైవేద్యంగా ఇద్దాము, కొంతమంది పేదవాళ్ళకి అన్నం పెడదాము. Most important, be positive.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you అండి, thank you so much. నమస్కారం అండి. తులారాశి అక్టోబర్ మాస ఫలితాలు విత్ గ్రహణం అండ్ నవరాత్రి ఎఫెక్ట్స్. సో తులారాశి వారికి ఈసారి ట్వెల్వ్ సిక్స్ యాక్సిస్లో గ్రహణం జరుగుతుంది. అంటే చాలా ఇంట్రెస్టింగ్. ట్వెల్త్ హౌస్ అంటే సడన్గా మన వెనక నుంచి ముందుకు వచ్చేస్తుంది ఒకటి, ఒక ఈవెంట్, ఒక ట్రిగర్. ఎక్కడో ఏదో జన్మలో జరిగిన ఈవెంట్ ఒకటేసారి మీ ముందుకు వచ్చేస్తుంది. మంచి చేస్తుంటే మంచి, చెడు చేస్తుంటే చెడు, మీ కర్మలు బట్టి ఉంటుంది. మంచి కర్మ చేస్తుంటే మంచి వస్తుంది, చెడు చేస్తుంటే చెడు వస్తుంది. సో రెడీగా ఉండండి, అదొక ఛాలెంజ్ కిందనే వస్తుంది. ఫస్ట్ భయపడొద్దు తులారాశి వాళ్ళు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. తులారాశి వాళ్ళు ఎప్పుడు భయపడద్దు. తులారాశి వాళ్ళు ఎక్కువ భయపడుతూ ఉంటారు బేసిక్గా. భయం అనేది ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు తులారాశికి. సో ఇంకోటి, ఈ ఫార్టీ ఎయిట్ డేస్ చాలా ఇంపార్టెంట్. మనం చేస్తున్న పని, డైలీ వర్క్, నిత్యం మనం ఏ పని చేస్తున్నామో దాని మీద విపరీతమైన కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఒక వయసు వచ్చేసింది, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, నేను కష్టపడనంటే ఊరుకోరండి శని భగవానుడు. ప్రతిరోజు మనం కష్టపడాలి, ఏదో ఒక పని చేయాలి, లేకపోతే ఇబ్బంది పెడతాడు. వాకింగో, జాగింగో, ఆఫీస్కి వెళ్ళడమో, వ్యాపారం చేయడమో, ఏదో ఒక పని చేయాలి కంపల్సరీ. పని చేస్తే బాగా కలిసి వస్తుంది. సో ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, మీకు పోయిన జన్మలో ఏదైనా చేసిన కర్మలు ముందుకు రావడం వల్ల ఒక ఇంపాక్ట్ అనేది లైఫ్లో ఎస్టాబ్లిష్ అవుతుంది. తర్వాత ఇక్కడ ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, పదవ ఇంట్లో కుజుడు అస్తమించాడు. It is a special power. So కెరియర్లో ఒక పెద్ద చేంజ్ రాబోతుంది. చూసారా పాయింట్ ఎలా మ్యాచ్ అయింది? కెరియర్లో ఒక చేంజ్ రాబోతుంది, ఒక డిమోషన్ రావచ్చు, ఒక ప్రమోషన్ రావచ్చు. మీరు దానికి రెడీగా ఉండాలి. మిమ్మల్ని పొగడొచ్చు, మిమ్మల్ని తిట్టొచ్చు. సో తులారాశి వాళ్ళు ఈసారి అతివృష్టి లేకపోతే అనావృష్టి, ఈ రెండిట్లో ఒకటి మీరు ఫేస్ చేయబోతున్నారు. సో ఈ రెండింటికి మీరు సిద్ధపడి ఉండండి. కెరియర్ ఎన్హాన్స్మెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. తులారాశి వాళ్ళకి చెప్పాలంటే ఇది ఛాలెంజింగ్ టైమే. తర్వాత బుధాదిత్య యోగం మొదటి ఇంట్లో జరిగింది కాబట్టి పర్సనాలిటీ మీద ఫోకస్ ఉంటుంది. అరే నా పర్సనాలిటీ పాడైపోయింది సొసైటీలో, ఇప్పటిదాకా ఒక రకంగా ఉంది నా పర్సనాలిటీ, ఇప్పుడు సడన్గా ఇలా పాడైపోయింది ఏంటి, కొన్ని రోజుల నుంచి ఏంటి నా గురించి ఇంత చెడ్డగా మాట్లాడుతున్నారు, నేనేంటి ఇట్లా తయారైపోయాను అని పిచ్చి పిచ్చి అలవాట్లు వచ్చేసాయి నాకు, ఎందుకు ఇలా జరుగుతుంది?
కెరియర్లో టెస్టింగ్ టైము, పేరు పాడై ఉంది కొంతమందికి, అందరికీ కాదు. So and wealth also very important. ఈసారి మన వెల్త్ అనేది మనం ఒక పాజిటివ్ డైరెక్షన్లో తీసుకెళ్తాము. ఈ మ్యూచువల్ ఫండ్స్, స్టాక్ మార్కెట్స్, ఇన్సూరెన్స్లు, వెల్త్ పాలసీలు ఇవన్నిటిని చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తాము. ఇంకోటి, బంగారం విషయంలో కొంచెం జాగ్రత్త. బంగారం కొనడం అమ్మడం ఉంటుంది, చూసుకోవండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ చెప్పేది ఏంటంటే, తులారాశి వారికి కొత్త మనిషి రాబోతున్నారు. మీ కోడలే అవ్వచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్ అవ్వచ్చు. Someone is coming who will help you. నీకు సహాయం చేస్తాడు, నీకు సహాయం చేసేవాడు రాబోతున్నాడు. నీ కెరియర్ ఇంప్రూవ్ అవుతుంది, నీ పేరు ఇంప్రూవ్ అవుతుంది, నువ్వు జాగ్రత్త పడతావు, ఆచితూచి ప్రవర్తిస్తావు. ఇప్పటిదాకా ఎలా అయితే ప్రవర్తించావో అలా కాదు, కొంచెం మార్పులు ఉంటాయి, కొంచెం మాడిఫికేషన్ ఉంటుంది. తర్వాత తులారాశి వాళ్ళు చేసుకోవాల్సిన ఆరాధన కాత్యాయని అమ్మవారు ఆరాధన. కాత్యాయని అమ్మవారికి వీళ్ళు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే నవధాన్యాలు నైవేద్యంగా ఇవ్వండి, తర్వాత పాలకోవా దానం చేయండి. కాత్యాయని అమ్మవారి రోజున గుడికెళ్ళి కంపల్సరీ పాలకోవా దానం చేయాలి, సర్వశ్రేష్టంగా ఉంటుంది. తర్వాత కాత్ ఓం కాత్యాయని నమో నమః, శ్రీమాత్రే నమః ఈ మంత్రం నిరంతరం జపించండి. లేదు మేము మంత్రాలు హోమాలు చేయలేమంటే కళ్ళు మూసుకొని అమ్మవారిని తలుచుకోవండి. ఒక కాత్యాయని అమ్మవారు పటం కొనుక్కోండి. ఒక కనెక్షన్ అనేది ఏర్పాటు అవ్వాలి, ఒక గ్రాటిట్యూడ్ అనేది ఉండాలి. So this is a very tricky time. పనిచేసే అవసరం కాదు, మన పర్సనాలిటీ చేంజ్, సొసైటీలో మన స్టేటస్ చేంజ్ అయ్యే టైము చాలా ఇంపార్టెంట్. చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. పేరు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి సుమా. సో ఈ విషయం అర్థం చేసుకొని అలవాట్లన్నీ దాచేయండి, లేకపోతే తుంచేయండి, పేరును కాపాడుకోవండి. కొత్త మనిషి వస్తాడు, స్టేటస్ పెరుగుతుంది, ఒక కొత్త ఫ్యామిలీ పరిచయం అవుతుంది, కొత్త సెట్ ఆఫ్ ఫ్రెండ్స్ పరిచయం అవుతారు. సొసైటీలో మీరు ఒక లెవెల్ పైకి వెళ్ళబోతున్నారు. సో ఇది కొంతమంది ఏంటి అబ్బా ఇవన్నీ జరుగుతాయా అంటే అది మీ కర్మల ఆధారంగా ఉంటుంది.
ఏదైనా మీ కర్మ ఆధారంగా ఉంటుంది. సో ఓవరాల్గా చెప్పుకోవాలంటే ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు? మీకు బాగానే ఉంది, కొత్త పరిచయాలు ఏర్పడతాయి, డబ్బులు బాగా వస్తాయి, ఆరోగ్య కొద్ది జాగ్రత్త, మాట్లాడేటప్పుడు జాగ్రత్త, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోండి. తప్పు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది పడతారు. మీరు ఇబ్బంది పడడం కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇబ్బంది పడతారు. కాత్యాయని అమ్మవారిని పూజించండి, అంతా బాగుంటుంది, అంతా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. Thank you అండి, thank you so much.